గత 10 సంవత్సరాలలోనే ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ దేశంలోనే వివిధ రంగాలలో అగ్రస్థానం సాధించడమే గాక, తెలంగాణ వ్యాప్తంగా నదీ జల గర్భంగా భూగర్భ జలాలను పైకి సాధించుకొని, నదీ జలాలను తాగినీటుగా భగీరథ యత్నంగా అందించుకోగలిగి, హైదరాబాద్తో కూడిన తెలంగాణ ప్రగతిని ప్రపంచానికి చాటి చెప్పింది. అందుకే హైదరాబాదు పైన దుష్టశక్తుల కుట్రలు అధికమయ్యాయి. హైదరాబాదును కేంద్రపాలిత ప్రాంతంగా మార్చి హైదరాబాద్ వ్యాప్తంగా లక్షల కోట్ల సంపద పైన, వనరులపైన, లక్షలాది ఉన్నత ఉద్యోగాలతో విరజిల్లుతున్న హైదరాబాదును తమ గుప్పిట్లోకి తెచ్చుకోవాలనే దుష్టశక్తుల పన్నాగాన్ని మే 13 సోమవారం జరిగే లోకసభ ఎన్నికల ద్వారా తిప్పికొట్టవలసిన గురుతర బాధ్యత తెలంగాణలోని సబ్బండ వర్గాల సకల జనులకు ఉన్నదని, తెలంగాణ ఉద్యమ నిర్మాణాన్ని 95 నుంచి పట్టుమని 10 మంది ప్రవేశించని సమయంలో నిర్మాణం చేసిన మీ ఆనంద భాస్కరుగా విన్నపం చేస్తా ఉన్నాను.